హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు వచ్చేసి మనం పచ్చి కారంతోనే ఎగ్ ఫ్రై అండి, నోరూరిపించేది. ఇది మా అమ్మమ్మ చేసింది. నా పెళ్ళైన తర్వాత నేను చేసిన ఫస్ట్ వంటకం. సూపర్ అంటే సూపర్ టేస్ట్. అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి, అలా అని కాదు, ఇప్పుడైతే టేస్ట్ చూపిద్దామని చూస్తున్నాను. మా అమ్మమ్మ చేసేది, మా అమ్మ అందరు చేసినవంటే మీకు ఆల్రెడీ తెలుసు, బట్ నేను కొంతమంది కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళ కోసం చేస్తున్నా. ఫస్ట్ వచ్చేసి మనం బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని ఆనియన్స్ కట్ చేసుకున్నామండి, ఆనియన్స్ వేసాం. ఇప్పుడు వచ్చేసి పచ్చికారం ప్రిపరేషన్ అండి. పచ్చికారంకి పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, సాల్ట్ మీకు తగినంత టేస్ట్ చూసి వేసేసుకోండి. మిక్స్ చేసామా. ఇప్పుడు చూడండి పచ్చి ఆనియన్స్ మంచిగా వేగాలండి. మిగతా కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత అప్పుడు వచ్చేసి మనం పచ్చికారాన్ని పేస్ట్ని వేసుకోవాలి. అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి దమ్ మీద ఉడికించుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం దాన్ని చూసారా ఇట్లా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్స్ మనం బీట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ అందులో వేసుకోవాలి. అయితే ఇది వచ్చేసి చాలా స్పెషల్ అండి, నాకు చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒక్కసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎట్లా వచ్చిందో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు ఎగ్స్ అండి వేయంగానే మీరు ఎప్పుడైనా చూడండి కదపకండి, అట్లా కదిపితే మొత్తం మ్యాష్ అయిపోతుంది. ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసిన తర్వాత నెక్స్ట్ తీసి ఇట్లా చేయండి, చాలా టేస్టీగా వస్తుంది ఎగ్ కర్రీ. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది ఒకసారి మీరు వండారంటే మాత్రం ఇంట్లో ఖచ్చితంగా వదలరు. ఓకే అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.